రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ఫ్యామిలీ. ఇటు రాజకీయాల్లో అయినా కానీ సినిమాలో అయినా కానీ నందమూరి ఫ్యామిలీ అంటే ఒక ప్రత్యేక అభిమానం. నందమూరి ఫ్యామిలీ నుంచి ఏ ఫంక్షన్ జరిగినా కానీ, అన్నా చెల్లెళ్ళు కలిసినా కానీ అది ఒక సెన్సేషనల్ వార్త. నందమూరి బాలకృష్ణ ఇంటికి తన అక్క పురంధేశ్వరి రావడంతో ఆనందంలో నందమూరి ఫ్యామిలీ. ఈరోజు అయితే రాఖీ పండుగ నందమూరి ఫ్యామిలీలో ఒక సెలబ్రేషన్ తీసుకొచ్చిందని చెప్పాలి.